మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అసెంబ్లీకి రావట్లేదు. మీ అందరికీ తెలుసు, మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం జరిగినప్పుడు తన ప్రమాణ స్వీకారం వరకు మాత్రమే అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ చైర్లో తనకి కేటాయించినటువంటి చైర్లో ఒక్క నిమిషం పాటు కూడా కూర్చోకుండా కేవలం ప్రమాణ స్వీకారం చేసి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్ళిపోవడం మీ అందరికీ తెలుసు. తర్వాత రోజు స్పీకర్ ఎన్నిక రోజు లేరు. ఇవాళ గవర్నర్ ప్రసంగం రోజు నల్ల కండువా వేసుకొని జగన్మోహన్ రెడ్డి ప్లేకార్డులు పట్టుకుని వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి రాబోయాడు. రాబోతే సహజంగానే పోలీసులు అడ్డుకున్నారు, ప్లేకార్డులకి లోపలికి ఎలో లేదని అడ్డుకున్నారు. ఆడ గొడవ చేశారు. గొడవ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి వచ్చి నేను వాకౌట్ చేస్తున్నా అని చెప్పి తన ఎమ్మెల్యేలతో కలిసి వారికి తిరిగిపోయాడు. సరే, ఇవాళ ఇలా చేశారు, అప్పట్లో అలా చేశారు. మరి రేపటి నుంచైనా యథావిధిగా అసెంబ్లీ సమావేశాలకు జగన్మోహన్ రెడ్డి వస్తాడా అని చూసినప్పుడు ఇవాళ జరిగిన బీఏసీ సమావేశానికి వైసీపీ నుంచి ఎవరూ హాజరు కాలేదు. వాస్తవానికి వైసీపీ పక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి బీఏసీ సమావేశానికి రావాలి. బీఏసీ సమావేశంలో అసెంబ్లీ ఎన్ని రోజులు నడపాలి, ఏ సబ్జెక్టును తీసుకోవాలి, ఏ సబ్జెక్టు మీద మనం చర్చ పెట్టాలి అనేటువంటిది నిర్ణయాలు తీసుకుంటారు. కానీ బీజేపీ తరఫున విష్ణుకుమార్ రాజు వచ్చారు, జనసేన నుంచి వచ్చారు, టీడీపీ నుంచి వచ్చారు. ఈ మూడు పార్టీ నుంచి వచ్చినప్పటికి కూడా వైసీపీ నుంచి ఎవరూ రాలేదు. స్పీకర్ అయ్యన్న పాత్రుడి సమక్షంలో జరిగిన అధ్యక్షతన జరిగినటువంటి ఈ మీటింగ్కి వైసీపీ నుంచి ఎమ్మెల్యే రాకపోవటం అనేటువంటిది స్పీకర్ కూడా అడిగారట, జగన్మోహన్ రెడ్డి రాలేదంటే రాలేదు, వైసీపీ నుంచి ఎవరు. సరే, ఇవన్నీ పక్కన పెడితే రేపటి నుంచి అసెంబ్లీకి రావట్లేదు అని ఒక ఇండికేషన్ వైసీపీ ఇచ్చింది. ఎల్లుండి ఢిల్లీలో ధర్నా పెట్టుకుంది. ధర్నా కార్యక్రమానికి వెళ్ళటం కోసం వైసీపీ నేతలు రేపటి నుంచి సిద్ధమవుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, మిగతా నాయకులు, మిగతా వాళ్ళంతా కూడా ఢిల్లీ వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ క్లియర్ కట్ మనం అడగాల్సింది ఏంటంటే, నేను ప్రత్యేకించి అడుగుతుంది ఏంటంటే, అసెంబ్లీ సమావేశాలు పెట్టుకుని ఢిల్లీలో ధర్నా ఏంది? నువ్వు మాట్లాడాల్సింది ఎక్కడ? రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, నీ పార్టీ కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడులను ప్రస్తావించాల్సింది, శాంతి భద్రతల గురించి మాట్లాడాల్సింది అసెంబ్లీలో కదా. ఒకవేళ నీకు మైక్ ఇవ్వట్లేదో, నీ గొంతు మాట్లాడట్లేదో అప్పుడు ప్రజలకు చెప్పొచ్చు. నువ్వు ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఢిల్లీ పోయి ధర్నా చేయటం ఏంటి అనేటువంటిది అర్థం కాని విషయం. 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు పెడుతున్నారని బీఎస్సీ సమావేశంలో డిసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్ నువ్వు లేకుండా, అసెంబ్లీ సమావేశాల్లో నువ్వు లేకుండా, ఆ నీరు గెలిపించింది దేనికోసం? నేను గెలిపించి నువ్వు అసెంబ్లీకి పోవాలని, అసెంబ్లీలో మాట్లాడాలని, అందుకనేగా నువ్వు పులివెందులో ఎమ్మెల్యేకి పోటీ చేసి గెలిచింది. ఇక నువ్వు లేకుండా ఎందుకు ఢిల్లీ వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఏం చేస్తాడు ఢిల్లీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి?
ధర్నా చేస్తాడు, నేషనల్ మీడియాకు వాయిస్ ఇస్తాడు. అది ఎప్పుడు మిగతా టైంలో కూడా చేసుకోవచ్చు. రేపే ఎందుకు, ఎల్లుండే ఎందుకు, అంత నీటేంటి? అసెంబ్లీ సమావేశాలు ముఖ్యమా, ఢిల్లీలో ధర్నా ముఖ్యమా? అసెంబ్లీలో నీ సమస్య ఎలా ఉన్నెత్తు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, నీకు వాయిస్కి రిప్లై ఇవ్వట్లేదు, నీ వాయిస్కి అసలు అవకాశం ఇవ్వట్లేదు. అప్పుడు పో ఢిల్లీ, అప్పుడు పో రాష్ట్రపతి గారి దగ్గరికి, అప్పుడు ప్రధానమంత్రి గారి దగ్గరికి, అప్పుడు పో కేంద్ర హోంశాఖ మంత్రి గారి దగ్గరికి, లేదా మిగతా పార్టీల విపక్ష పార్టీల దగ్గరికి. కానీ ఇదేమీ లేకుండా అసెంబ్లీ సమావేశాలను ఎగ్గొట్టి స్కూల్కి పిల్లగాడు డుమ్మా కొట్టినట్టు, కాలేజీకి టీనేజర్ డుమ్మా కొట్టినట్టు ఏంటిది? ఎందుకా మిమ్మల్ని గెలిపించింది? మీకు 11 మంది ఎమ్మెల్యేలు మీకు ఇచ్చారు. మీరే చెప్తూ ఉంటారు మాకు 11 మంది ఎమ్మెల్యేలు వచ్చినా 40% ఓట్ బ్యాంక్ వచ్చిందని. ఆ 40% యొక్క ఓట్ బ్యాంక్ని అవమానించదలుచుకున్నారా? అసెంబ్లీకి బొమ్మని మీకు ఓటేస్తే, మీ పార్టీ గుర్తు మీద ఓటేస్తే అసెంబ్లీకి రానప్పుడు ఎందుకు రాజీనామా చేయండి? రాజీనామా చేయండి. మీరు అసెంబ్లీకి రావటం మీకు ఇష్టం లేకపోతే మీకెందుకు అసెంబ్లీ సభ్యత్వాలు, మీకెందుకు అసెంబ్లీ జీతాలు? మళ్ళీ ఒక్కొక్కటి 2 లక్షల పైన జీతాలు వస్తాయి. కారు ఎలవెన్సులు, పిఏలు, గన్మెన్లు, టీఏలు, డిఏలు, ఎవడబ్బా సొమ్ము ఇదంతా? ప్రజల సొమ్ము కాదా? ప్రజల సొమ్ము తింటున్నప్పుడు, ప్రజలు ఇస్తున్న జీతాలు తీసుకున్నప్పుడు అసెంబ్లీకి రాకపోవటం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది ప్రజలు చెప్తా ఉన్నారు, ప్రజలు అడుగుతా ఉన్నారు. ఇప్పుడు నీ పార్టీ తక్కువ ఎక్కువ సీట్లు వచ్చాయి అసలైతే ఉన్నారుగా. పులివెందుల నుంచి 50,000 మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గెలిచారు కదా, మరి అసెంబ్లీకి రావాలి కదా. నీ ప్రమాణ స్వీకారం రోజు నీకేదో అవమానం జరిగిందని నీకు నువ్వు ఫీల్ అయ్యారు, సరే అది ఓకే. నీ పార్టీ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కూడా మీరు లేరు, స్పీకర్ ఎన్నిక రోజు లేరు, గవర్నర్ ప్రసంగం రోజు లేరు. రేపటి నుంచి నీకు అవకాశం కోసం నన్ను అసెంబ్లీకి రావాలిగా జగన్మోహన్ రెడ్డి గారు అని రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు, నీకు ఓటేసిన ప్రజలు అడుగుతున్నారు, నీ పార్టీ కార్యకర్తలు అడుగుతున్నారు. ఇప్పుడు కాదు ఢిల్లీలో మనకేం పని, మన పని అసెంబ్లీలో, మన పని అమరావతిలో, మన పని ఆంధ్రప్రదేశ్లో. అది వదిలేసి ఢిల్లీ పోవటం ఏం స్వామి? ఇది ఆంధ్ర ప్రజలు చేసుకున్నటువంటి శాపమా ఏంటి అనేటువంటిది అక్కడ ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి క్లియర్గా తెలుగు ప్రజలు అడుగుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేతగా, పులివెందుల ఎమ్మెల్యేగా, మీ పార్టీ శాసనసభ పక్షనేతగా, నీ పార్టీ ఎమ్మెల్యేలందరినీ నీతో పాటు గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలని అని నీతో కలిపి 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రండి, పోరాడండి, ప్రజల సమస్యల్ని చర్చించండి. మొనేదో ఎక్కడో చావుకాడికి పోయి మీకు 10,000 పడ్డాయా, 25,000 పడ్డాయా, అమ్మఒడి వచ్చిందా, ఇంకోటి వచ్చిందా అని మాట్లాడుతున్నారు కదా, అవన్నీ అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, సమస్యల మీద చర్చించండి, నీ పార్టీ కార్యకర్తల మీద దాడి జరిగితే ఆ విషయాలు చర్చించండి, నీకేదైనా సమస్యలు ఉంటే ఆ విషయాలు చర్చించండి. ఆ విషయాలన్నీ అసెంబ్లీ సాక్షిగా చర్చించాలి తప్ప అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టి ఢిల్లీ పోయి ధర్నా చేసి ఏం సాధిద్దామని?
ఏం సాధిద్దామని జగన్మోహన్ రెడ్డి గారు? కాబట్టి ఖచ్చితంగా రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలకి వైసీపీ డుమా కొడుతున్నటువంటి వేళ తెలుగు ప్రజలు వైసీపీకి ఓటేసినటువంటి 40% మంది డిమాండ్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కనపడండి, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడండి, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో పోరాడండి. ఒకవేళ మీకు మైక్ ఇవ్వకపోతే అప్పుడు బయటకు వచ్చేసి పోరాటం చేయండి. ఫస్ట్ వీధి పోరాటం కాదు, ఫస్ట్ అసెంబ్లీ పోరాటం చేయండి. అసెంబ్లీ పోరాటంలో మీకు అవకాశం రానప్పుడు లేనప్పుడు అప్పుడు వీధి పోరాటాలు దిగండి అనేటువంటిది ప్రజలు చెప్తున్నటువంటి మాట.
Manam TV business personal promotions. For more information call us 8688946778.